చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈరోజు మన యొక్క వాక్యాంశంలోకి వెళ్ళే ముందుగా మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలని ఇష్టపడుతున్నాను. మరి కొన్ని జీకే క్వశ్చన్స్ కూడా ఉంటాయి. ఏమండి, ఈ భూమి మీద మొట్టమొదటి ట్రైన్ని నిర్మించిన లేదా డెవలప్ చేసినటువంటి వ్యక్తి పేరు ఎవరికైనా తెలుసా అండి? అంటే first train was developed by, నేను చెప్పానా అండి? రిచర్డ్ ట్రెవిటిక్. రిచర్డ్ ట్రెవిటిక్ ఈయన ఎవరు అని అంటే he is a British engineer. ఆయన world's first full scale working railway steam లోకోమోటివ్ని ఆయన తీసుకొచ్చారండి. ఎప్పుడు తీసుకొచ్చారు అని అంటే 1804లో ఆ యొక్క స్టీమ్ లోకోమోటివ్ని ఆయన తీసుకొచ్చారు. ఆ తర్వాత on basis of his development, ఆయన చేసి డెవలప్మెంట్ని బేస్ చేసుకుని ఆ తర్వాతి వారు ఇంకొన్ని ఇంప్రూవ్మెంట్స్ చేస్తూ వచ్చారు. ఎందులోనండి? ఆ యొక్క స్టీమ్ ట్రైన్స్, ఆ యొక్క స్టీమ్ ట్రైన్స్ని డెవలప్ చేసే విషయంలో. ఆ తర్వాత జార్జ్ స్టిఫెన్సన్ అనే ఆయన ఈ స్టీమ్ ట్రైన్ని లోకోమోషన్ నెంబర్ 1గా ఆయన డెవలప్ చేశాడు. మరి ఒక రకంగా చెప్పాలంటే ప్రారంభ దినాల్లో ఉన్నటువంటి ట్రైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. వాటి వేగం ఎంతండి అని అంటే 15 మైల్స్ పర్ అవర్. ఎంతండి? 15 మైల్ అంటే చాలా తక్కువ అండి. 15 మైల్స్ పర్ అవర్, లేదా మనం ఇన్ టర్మ్స్ ఆఫ్ కిలోమీటర్స్ చెప్పాలంటే 24 kilometers per hour. 24 kilometers per hour స్పీడ్తో అవి వెళ్తూ ఉండేవి. ఎప్పుడు ట్రైన్స్ అండి ఇవన్నీ కూడా అంటే ఎర్లీ 19th century, అంటే ఆ యొక్క 1805, 1815, 1820 ఆ సంవత్సరాల్లో ఉన్నటువంటి ట్రైన్ యొక్క స్పీడ్స్ అండి. ఓకే, మరి ఇప్పుడు అంటే 2020, 2025 నాటికి, అంటే ఎర్లీ 21st సెంచరీకి ఈ ట్రైన్స్ ఎంత డెవలప్ అయ్యాయి, ఎంత స్పీడ్లో వెళ్తాయి ఎవరికైనా తెలుసా అండి?
ఎలక్ట్రిక్ ట్రైన్స్, కరెంట్ ట్రైన్స్ ఎక్కువ డెవలప్ అయ్యాయి.
ప్రజెంట్ ఈ మొత్తం ఈ వరల్డ్లోనే ఉన్నటువంటి ఫాస్టెస్ట్ ట్రైన్ ఎవరికైనా పేరు తెలుసా? షాంఘై మగ్లేవ్ బుల్లెట్ ట్రైనే, షాంఘై మగ్లేవ్ అనేటువంటి ట్రైన్ అండి. దీని స్పీడ్ ఎంత అనంటే per hour 460 kilometers per hour.
ఎంతండి అంటే మన కళ్ళు రెప్పేసి తెరిచేలోపు ఈ మూల నుంచి ట్రైన్ ఆ మూలకి వెళ్ళిపోద్ది అనమాట. In terms of miles చెప్తే 286 miles per hour. చాలా డెవలప్ అయిపోయింది కదండి, చాలా వేగం పెరిగిపోయింది. 24 కిలోమీటర్లు పర్ అవర్ ఎక్కడ, 486 కిలోమీటర్లు పర్ అవర్ ఎక్కడ, సుమారు 20 రెట్లు ఆ యొక్క వేగం అనేది పెరిగింది అప్పటి నుంచి ఇప్పటికి. ట్రైన్ స్పీడే కాదండి, మనిషి ఆలోచనలో కూడా స్పీడ్ చాలా పెరిగిపోయింది కదండి. అన్నీ ఫాస్ట్గా వచ్చేయాలి, అన్నీ తొందరగా అయిపోవాలి అనేటువంటి ఆ యొక్క ఆశ, ఆ యొక్క స్పీడు మనిషి హృదయాల్లో పెరిగిపోయింది. స్పీడ్గా నేను డబ్బులు సంపాదించేయాలి, స్పీడ్గా నా కోరికలను నా ఆశలను నేను నెరవేర్చుకోవాలి, స్పీడ్గా నేను వెళ్ళాలనుకుంది చోటుకి వెళ్ళిపోవాలి, చేయాలనుకున్నది చేసేయాలి. ఏదైనా వ్యాధో లేకపోతే రోగం వస్తే అది స్పీడ్గా తగ్గిపోవాలి. ఇలా మనిషి తాను చేసే ఆలోచనలో కూడా ట్రైన్ ఎలాగైతే ఆ నార్మల్ ట్రైన్ స్టీమ్ ట్రైన్ నుంచి బుల్లెట్ ట్రైన్కి వెళ్ళిపోయిందో, మనిషి ఆలోచనలు కూడా బుల్లెట్ ట్రైన్ లాగా అవి వేగంగా ముందుకెళ్ళిపోతున్నాయండి. కానీ ఈ ఆలోచనల వేగంలో మనిషి కొన్నిటిని కోల్పోతున్నాడు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క ఆరోగ్య పరిస్థితి మనం చూస్తే అన్నీ వేగంతో వెళ్ళిపోతున్నాయి. మనిషి యొక్క ఆ యొక్క ఆయుష్ కూడా, లైఫ్ టైం కూడా వేగంగా కరిగిపోతుంది కదండి. ఇది వరకు మరి 100 సంవత్సరాలు, ఇప్పటికీ 100 సంవత్సరాలు జీవిస్తున్న వారిని మనం చూస్తూ ఉంటాం అక్కడక్కడ. కానీ రాబోయే రోజుల్లో అంత ఆయుష్ ఉంటుందా అని అంటే ఎక్కడ లేదండి. మరి ఈ స్పీడు ఆ యొక్క లైఫ్ స్పాన్లో కూడా తగ్గిపోతూ వచ్చేస్తుంది. కానీ ప్రభువు ఆయన ఏర్పాట్లు, ఆయన చేసేటువంటి ఆ యొక్క ఆలోచనలు, ఆయన మన నిమిత్తమై, మన బ్రతుకు నిమిత్తమై ఆయన చేసే తలంపులు చాలా ప్రత్యేకమండి. అది మానవ పద్ధతిని బట్టి అవి ఎప్పటికీ ఉండవు. చాలా సందర్భాల్లో దేవుడు ఆలస్యం చేస్తూ ఉంటాడు, అవునా కదండి? కాకపోతే ఇప్పుడు జనరేషన్ వారికి ఆలస్యం అనే పదాన్ని కూడా తీసుకునేటువంటి పరిస్థితుల్లో వారు లేరు, అవునా కదా చెప్పండి? ఎందుకంటే ఆలస్యం అనే దాన్ని వారు సహించలేకపోతున్నారు. అన్నీ వేగంగా జరిగిపోవాలి, అన్నీ ఇన్స్టెంట్గా అయిపోవాలి, ఇన్స్టెంట్ మ్యాగీలాగా అయిపోవాలి. ఆ విధంగా మనిషి ముందుకెళ్ళిపోతున్నాడండి. ఒక వాక్యం మనం చదువుకుందాం. ఈరోజు మన యొక్క వాక్యాంశం ఏంటో తెలుసా అండి? ఆలస్యం వెనుక అద్భుతం ఉంది. హల్లెలూయా. There is a miracle behind the delay. దేవుడు చేసేటువంటి ఆ యొక్క ఆలస్యం వెనుక అద్భుతం ఉంది. ముందుగా మనం ఒక వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము, Isaiah chapter 55 verse 8 and 9.
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు.
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు.
మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
హల్లెలూయా. దేవుడు ఆయనను గూర్చి చెప్తున్నాడండి. ఓ మనుష్యుడా, నీ తలంపులు చూసావా, నీ తలంపులు నా తలంపులు ఒకటి కాదు. నా తలంపులు నీ తలంపులు వంటివి కాదయ్యా. నా ఆలోచనలు నీ ఆలోచనలు వంటివి కాదు. నీ ఆలోచనలు కేవలం లోక సంబంధంగా మాత్రమే ఉంటాయి. నువ్వు ఇటు అటు మాత్రమే చూస్తూ నువ్వు ఆలోచిస్తూ ఉంటావు. కానీ నా ఆలోచన అట్లాంటిది కాదు. నా ఆలోచన ఎలాంటిదంటే, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో, ఎంత ఎత్తుగా ఉన్నాయండి? దేంతో కొలవాలండి? భూమి నుండి ఆకాశానికి ఎంత ఎత్తు చెప్పండి? ఏదైనా కొలబద్దుందా? దేవుడు అంటున్నాడు, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గములు మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని ఆలోచనలు నరుని ఆలోచనల వంటివి కావు ఎన్నటికీ. దేవుని ఉద్దేశాలు నరుని ఉద్దేశముల వంటివి ఎన్నటికీ కాదండి. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 3వ మాటను మన మధ్య ఉన్నటువంటి విమల గారు చదువుతారు. హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 3వ వాక్యం అండి. అవునండి.
ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును.
ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును,
సమస్త మగుటకై
సమస్తమగుటకై సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును.
సమాప్తమగుటకై ఆతురపడుచున్నది. అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను
అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుకొనుము.
దాని కొరకు కనిపెట్టుకొనుము. కనిపెట్టుకొనుము.
హల్లెలూయా, హల్లెలూయా. For the revelation awaits an appointed time. It speaks of the end and it will not prove false though it linger. Wait for it, it will certainly come and will not delay. ఏమండి, ప్రభు చెప్తున్నారు, ఏవైతే దర్శనాలు నువ్వు పొందుకున్నావో ఆ దర్శన విషయాలు తప్పక నెరవేరుతాయి. అందులో ఎలాంటి సందేహము లేదు. ఆ దర్శన విషయములకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెరవేరుతాయి. కానీ ఒక్కొక్కసారి ఆలస్యం అవుతుంది, డిలే అవుతుంది, కానీ తప్పక నెరవేరుతాయి అని ఆ ఆలస్యానికి సైతము నువ్వు సిద్ధపడి ఉండాలని చెప్పి దేవుడు ఈ యొక్క హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 3వ వాక్యం ద్వారా ప్రభు తెలియజేస్తున్నాడండి. హల్లెలూయా. ఇది దేవుని పద్ధతి. హల్లెలూయా.
ఆలస్యం జరగచ్చు, డిలే అవ్వచ్చు, కానీ జరగక మానదు, తప్పకుండా జరుగుతుంది. దాని విషయమై నువ్వు ఎదురు చూడాలి, నువ్వు నిరీక్షించాలి, నీ విశ్వాసాన్ని నీ నమ్మకాన్ని కోల్పోవద్దు అని ప్రభు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. మీకు ఒక మంచి ఉదాహరణ, అందరికీ బాగా తెలిసిన ఉదాహరణను నేను అడుగుతాను, నేను చెప్తానండి. మరొక వాక్యం మనం చదువుకుందాం. ఆదికాండం 12వ అధ్యాయము 2వ మాటను జ్యోతి గారు చదువుతారు. ఆదికాండము 12వ అధ్యాయము 2వ వాక్యం అండి. Genesis chapter 12 verse 2 చదవండి.
నిన్ను గొప్ప
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును,
ఆశీర్వదించి నీవు ఆశీర్వాదం.
నీవు ఆశీర్వాదముగా నుందువు. ఈ వాగ్దానం దేవుడు ఎవరికి ఇచ్చాడండి? ఈ వాగ్దానాన్ని ప్రభు అయినటువంటి యెహోవా అబ్రాహాముకి ఆయన వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం చేసే సమయానికి అబ్రాహాము గారి వయస్సు 75 సంవత్సరాలు కదండి. ఆ వాగ్దాన కుమారుడు, వాగ్దాన పుత్రుడు జన్మించే సమయానికి, అంటే దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరే సమయానికి ఆయన వయస్సు 100 సంవత్సరాలు. అంటే ఇస్సాకు జన్మించడానికి ఆయన 25 సంవత్సరాల పాటు ఎదురు చూడాల్సి వచ్చింది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే 25 సంవత్సరాల పాటు ఆలస్యమైందని చెప్పాలి, అవునా కాదా అండి? ఇప్పుడు మిమ్మల్ని ఒక క్వశ్చన్ నేను అడుగుతున్నాను. దేవుడు వాగ్దానం చేసి 25 సంవత్సరాలు ఎందుకు ఆలస్యం చేశాడు? ఎవరన్నా చెప్తారా? ఆన్లైన్ ద్వారా వాక్యం విన్నవారు సైతము దీనికి సమాధానం చెప్పొచ్చు. ఎందుకని దేవుడు అబ్రాహాముకి వాగ్దానం ఇచ్చి 25 సంవత్సరాల పాటు అబ్రాహామును వెయిట్ చేయించాడు? ఏమండి,
ఆయన విశ్వాసం ఎంతవరకు
ఆయన విశ్వాసం ఎంతవరకు ఉంది అని పరీక్షించడానిక? To test the faith of Abraham అంటారా? ఈ సమాధానం మనం వెళ్ళే ముందు కొన్ని మాటలు మనం బైబిల్లో చదువుకుందామండి. సో ఆ ఆన్సర్ ఈ వాక్యాలు చదివాక మీరే చెప్తారు. రోమపత్రిక 4వ అధ్యాయము మొదటి మాట మనం చదువుకున్నట్లయితే రోమన్స్ చాప్టర్ 4 verse 1, కాబట్టి శరీరము విషయమై మన మూల పురుషుడగు అబ్రాహామునకేమి దొరికినని అందుము. చాలండి, అదే మాట నేను మరలా చదువుతున్నాను. కాబట్టి శరీర విషయమై మన మూల పురుషుడగు అబ్రాహామునకేమి దొరికినని అందుము. ఏమండి, ఒక మాట చెప్పండి, శరీర విషయమై మూల పురుషుడు అబ్రహామా ఆదామా? ఇక్కడ అబ్రహామని రాస్తుందేంటి?
సరే, ఇంకో మాట చదువుదాం. ఏమండి, ఇంకో మాట చదువుదాం. రోమపత్రిక 4వ అధ్యాయము 11 and 12 నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసం వలనైన నీతికి ముద్రగా సున్నతి అను గుర్తు పొందెను. మరియు సున్నతి గలవారికి తండ్రి అగుటకు, అనగా సున్నతి మాత్రము పొందినవారు గాక మన తండ్రి అయిన అబ్రాహాము సున్నతి పొందక మునుపు అతనికి కలిగిన విశ్వాసము యొక్క అడుగు జాడలను బట్టి నడుచుకునిన వారికి తండ్రి అగుటకు అతడు ఆ గుర్తు పొందెను. చదవబడిన వాక్య భాగంలో there are two situations. ఒకటి సున్నతి లేని వారి విషయమై, సున్నతి ఉన్న వారి విషయమై. ఈ రెండు విషయాలలో కూడా అబ్రాహామును గురించి రాయబడింది. తనకు కలిగిన విశ్వాసం వలన నీతికి ముద్రగా ఒక ముద్ర. రెండవది, మన తండ్రి అయిన అబ్రాహాము సున్నతి పొందక మునుపు అతనికి కలిగిన విశ్వాసం యొక్క అడుగు జాడలను బట్టి నడుచుకునిన, ఏమండి, ఆ యొక్క విశ్వాసం యొక్క అడుగు జాడలు పైన ఆయన విశ్వాసమునకు నైనా నీతి యొక్క ముద్ర. ఓకే, ఇంకొక వాక్యం కూడా చదువుకుందామండి. లూకా సువార్త 19వ అధ్యాయము, లూకా సువార్త 19వ అధ్యాయము 8 and 9 verses మనం చూస్తే ఆ సందర్భం ఏంటంటే పొట్టి జక్కయ్య. ఓకే చదవండి.
జకర్యా నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను.
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని యెడల
నేను ఎవరి వద్దనైనను అన్యాయంగా దేనినైనను తీసుకుని యెడల అతనికి నాలుగింతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను.
అతనికి నాలుగింతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే.
అందుకు యేసు, ఇతడును అబ్రాహాము కుమారుడే, ఎందుకనగా
ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
రక్షణ వచ్చి ఉన్నది.
హల్లెలూయా, హల్లెలూయా. ఏమైనా అర్థమవుతుందా అండి? మరొక వాక్యం కూడా మనం చదువుకుందాం. లూకా సువార్త 16వ అధ్యాయము 22వ వాక్యం మనం చదువుకుందాం.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున ఆనుకొనుటకై కొనిపోబడెను.
కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
పాతిపెట్టబడెను.
హల్లెలూయా. అబ్రాహాము అనే మాట మనం జాగ్రత్తగా పరిశీలిస్తే మూల పురుషునిగా ఆయన పిలువబడ్డాడు. విశ్వాసమునకు విశ్వాస సహితమైనటువంటి ఆ యొక్క నీతికి ముద్రగా పిలువబడ్డాడు. కేవలము సున్నతి పొందిన వారికి మాత్రమే కాదు, సున్నతి లేని వారికి, సున్నతి ఉన్నవారికి ఎవరైనప్పటికీ ఆయన తండ్రిగా పిలువబడ్డాడు.
పొట్టి జక్కయ్య యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటకు లోబడి నీతిగా ఆయన ప్రవర్తించి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని బట్టి అబ్రాహాము కుమారుడిగా పిలువబడ్డాడు. లాజరు చనిపోయినప్పుడు అబ్రాహాము రొమ్మున చేర్చబడ్డాడు అని పిలువబడ్డాడు. దీని అర్థం ఏంటండి? The promise which was given to Abraham, అది లౌకికమైనది కాదు, అది లోక సంబంధమైనది కానే కాదు. It is eternal. Hallelujah.
హల్లెలూయా.
అబ్రాహాముకు దేవుడిచ్చిన వాగ్దానం it was directly link to the heaven. ఆ యొక్క పరదైసు కూడా లింక్ అయి ఉందండి. చనిపోతే ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్తాడు? అబ్రాహాము రొమ్ముకి వెళ్తాడు. హల్లెలూయా. అలాంటి ఒక అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదానికి ఇందాక మీరు చెప్పారు విశ్వాసం యొక్క పరీక్ష అని. ఎస్, అఫ్ కోర్స్, విశ్వాసానికి పరీక్షే. ఆ విశ్వాసంలో, ఆ పరీక్షలో, ఆ నిరీక్షణలో అద్భుతమైన ఆశీర్వాదం ఉందండి. హల్లెలూయా. అది తరతరములకు, ఈ తరంలో మనం ఉన్నాం, ఇంకొక 1000 తరములు ఈ భూమి ఉంటే ఆ తరముల వరకు కూడా that blessing is going to be continued. Hallelujah. అది ఎటర్నల్ అండి, అది శాశ్వతమైనది, అది ఎవర్ లాస్టింగ్, అది నిత్యము ఉండేది. ఇప్పుడు చెప్పండి, 25 సంవత్సరాలు ఎక్కువ తక్కువ? ఏమండి, ఇస్సాకు జన్మించాడు 25 సంవత్సరాలకి. బైబిల్ గ్రంథంలో ఆదికాండం మీరు చదివిన 12వ అధ్యాయం నుంచి మనం చూస్తే ఒకే కుటుంబం ఉంది. ఏ కుటుంబం తెలుసా అండి? అబ్రాహాము కుటుంబం. ఇంకో కుటుంబమే లేదు. హల్లెలూయా. అలాంటి ఒక అద్భుతమైన ఆశీర్వాదాన్ని దేవుడు అబ్రాహాముకి ఇచ్చాడండి. ఆయన అంటాడు, ఆకాశ నక్షత్రముల వలె భూమి ఇసుక రేణుల వలె నీ సంతానాన్ని నేను విస్తరింప చేస్తాను. ఆయన విస్తరింప చేస్తూనే ఉన్నాడు. కొంతమంది సున్నతి ద్వారా, కొంతమందిని సున్నతి లేకుండానే, విశ్వాసం ద్వారానే. మనం ఎవరు అనంటే మనము కూడా అబ్రాహాము కుమారులమే. అబ్రాహాము మన మూల పురుషుడు అని మనం కూడా చెప్పుకోవచ్చండి. హల్లెలూయా. ఏమండి, అబ్రాహాము జీవితంలోనే కాదండి, దేవుడు ఎవరికి వాగ్దానం చేసినా ఆయన చేసే ప్రామిస్ అనేది శాశ్వత కాలం ఉంటుంది. It is eternal. అది ఏదైనా మీరు తీసుకోండి. దేవుడు ఎంతో మందికి బైబిల్ గ్రంథంలో ఆయన వాగ్దానం చేశాడు. ఆయన ఇస్సాకుకు వాగ్దానం చేశాడు, యాకోబుకు వాగ్దానం చేశాడు, దావీదుకు వాగ్దానం చేశాడు. ఆయన చేసిన ఏ వాగ్దానమైనప్పటికీ అవన్నీ కూడా those are eternal and everlasting. ఈరోజు అదే ప్రభు మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా ఆయన వాగ్దానం చేస్తున్నాడండి. మరొక ఆ సంఘటన మనం బైబిల్లో మనం చూసినట్లయితే, మరి బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు ఎంతగానో ప్రేమించిన ఒక వ్యక్తి, ఆయన పేరే లాజరు. యోహాను సువార్త 11వ అధ్యాయం మొదటి నుంచి 44లో ఈ యొక్క సిచ్యువేషన్ అంతా ఉంటుంది. ఈ సిచ్యువేషన్ అంతా ఏంటంటే, లాజర్ యొక్క మరి ఆ యొక్క సిస్టర్స్, వారి పేర్లు ఏంటండి? మరియా, మార్తా. మరి ఒకానొక సందర్భంలో లాజర్కి ఆరోగ్యం బాగోలేదండి. పాపం ఆరోగ్యం బాగోని స్థితిలో ఆయన ఉన్నాడు. ఉంటే ఆ యొక్క సిస్టర్స్ ఇద్దరు కూడా, అక్కలిద్దరు కూడా మరి బాధపడుతున్నారు, బెంగ పెట్టుకున్నారు అనమాట. అయ్యో ఎలా ఉంటాడో ఏంటో అని చెప్పి. మరి ఇదే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు దృష్టికి తీసుకెళ్తారు. ప్రభు దృష్టికి తీసుకెళ్తే మరి ఆయన అంటారు, ఆ వాక్యం మనం చదువుకుందామండి. యోహాను సువార్త 11వ అధ్యాయము 4వ వాక్యం మనం చూసుకున్నట్లయితే,
యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు,
యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు
దేవుని కుమారుడు దాని వలన మహిమ దేవుని మహిమ కొరకు వచ్చిందని.
దేవుని మహిమ కొరకు వచ్చినదాయను. ఇక్కడ ప్రభు స్పష్టంగా చెప్పాడు, ఈ రోగం ఎందుకు వచ్చింది? పాపం చేసినందుక, అతిక్రమం చేసినందుక? మరి దేనికి వచ్చిందంటే దేనికి కాదు, దేవుని మహిమపరచడం కోసం వచ్చింది. హల్లెలూయా. ఎందుకు లాజరుకు వచ్చింది? ఎందుకంటే లాజరు ప్రభువుని అమితంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఎందుకంటే ప్రభు లాజరుని అమితంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఆ తర్వాత మరొక వాక్యం మనం చూస్తే 6వ వచనంలో, అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచెను. మనకి దేవుడు వాగ్దానం చేస్తాడు. వాగ్దానం చేసి ఆయన ఆ వాగ్దానాన్ని ముందుకు తీసుకెళ్ళడం కొంత ఆలస్యం అవుతుంది. ఇక్కడ ఎలాగైతే లాజరు రోగపీడితుడై బాధపడుతున్నప్పటికీ యేసు ప్రభు అచ్చటనే కొన్ని దినాలు ఎలాగైతే ఉండిపోయాడో, అలాగే ఒక్కోసారి మన విషయంలో కూడా ఆలస్యం జరుగుతుంది, ఆలస్యం జరుగుతుంది. ఓకే, మరొక వాక్యం మనం చూస్తే 14వ వచనంలో, ఆ తర్వాత లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను, అయినను అతని యొద్దకు మనము వెళ్ళుదము రండని స్పష్టముగా వారితో చెప్పాను. ప్రభు క్లియర్గా చెప్తున్నాడు, లాజరు చనిపోయాడయ్యా, అతను చనిపోయే టైంకి నేను అక్కడ లేనందుకు నేను సంతోషిస్తానని చెప్తున్నాడు ప్రభు. సరే మనం వెళ్దాం రండి అని చెప్పి అక్కడికి వెళ్ళడం కోసం వారు ముందుకెళ్తున్నారండి. 17వ వాక్యంలో, యేసు వచ్చి అది వరకే అతడు 4 దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను. అంటే అప్పటికే లాజరు మరి ఆ యొక్క సమాధిలో ఆయన మరణించాడు, సమాధి చేసేసారు. అప్పటికే 4 దినాలు అయిపోయింది. సమాధి చేసిన 4 రోజుల తర్వాత యేసు ప్రభు అక్కడికి వెళ్ళారండి. అక్కడికి వెళ్తే మరియా మార్త ఇద్దరూ కూడా మరి కళ్ళ నిండా నీళ్లతో ఆ యొక్క బాధతో వేదనతో వారు నీరసంగా అలా ఉండిపోయారు. ఉండిపోతే మరి ప్రభు వెళ్ళాడు, కానీ ఎట్లాంటి ఆ యొక్క నవ్వు వారి యొక్క ముఖాల మీద లేదు. ఎందుకంటే లాజరు చనిపోయాడు కదండి.
మరి లాజరు చనిపోలేదని ప్రభు చెప్తే, అవును ప్రభా నువ్వు అంత్యదినమందు లేపుతావు కదా అని అంటున్నారు, కానీ ఇప్పుడే లేపు ప్రభు అని చెప్పి వాళ్ళు అడగలేకపోతున్నారు. చివరికి ప్రభు లాజర్ని పైకి లేపాడండి. హల్లెలూయా. 43వ వాక్యంలో లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలకి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటి యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. హల్లెలూయా. ఆ రోజు దేవుడు ఒక అద్భుతం చేశాడండి. ఆయన చేసిన ఆలస్యం వెనకాలే ఒక అద్భుతం ఉంది. ఈరోజు ఇదే మాటల్ని మన జీవితాలకి మనం అప్లై చేసుకోవాలి. హల్లెలూయా. దేవుడు వాగ్దానం చేశాడా? చేశాడు, నిజమే. దేవుడు ప్రామిస్ ఇచ్చాడా? ఇచ్చాడు. కానీ ఇక జరిగిందా? జరగలేదు. చెయ్యలేడా? నో, చెయ్యగలడు దేవుడు. కానీ దానికి ఆయన ఏర్పరిచినటువంటి ఆ యొక్క సమయం రావాలి. ఆ సమయం కొరకు మనం ఎదురు చూడాలి. విశ్వాసంతో, సహనముతో, ఏ ఫెయిత్ అని మీరు చెప్పారో ఆ ఫెయిత్లో మనం నిలబడగలగాలి. హల్లెలూయా. కేవలం అబ్రహాము మాత్రమే కాదండి, యోసేపు మరి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క దర్శనం నెరవేరడానికి 13 సంవత్సరాల సమయం పట్టింది. మోషేకు దేవుడు ఏర్పరిచినటువంటి ఆ యొక్క ఏర్పాటు నెరవేరడానికి 40 సంవత్సరాల సమయం పట్టింది. దావీదుకు 15 సంవత్సరాల టైం పట్టింది. ఆ తర్వాత నోవహుకు ఏకంగా 100 సంవత్సరాల టైం పట్టింది. జరిగిందా జరగలేదా? జరిగింది. దేవుని నామం మహిమపరచబడింది. మన బ్రతుకుల్లో కూడా జరుగుతుంది అని మనం నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడు మనం అద్భుతం చూస్తాం. హల్లెలూయా. ఈరోజు మా జీవితాలకు దేవుడిచ్చినటువంటి వాగ్దానాలు, మరలా చెప్తున్నాను, మనకి దేవుడిచ్చిన వాగ్దానాలు సాధారణమైనవి కావు, కేవలము ఈ లోక సంబంధమైనవి కావు, ఈ లోకములో ఉన్నవారితో పోల్చదగినవి కావు. అవి అసాధారణమైనవి. హల్లెలూయా. అవి శాశ్వతమైనవి. They are eternal and everlasting. అలాంటి ఒక వాగ్దానం నెరవేరడానికి కొంత సమయం పట్టచ్చా పట్టకూడదా చెప్పండి? పట్టచ్చు. విత్తనం వేయగానే నెక్స్ట్ డే మనం ఫలాలు కోసుకోలేమండి. మనం ఎదురు చూడగలిగితే అద్భుతమైన ఫలాలు మనం కోసుకోగలుగుతాం. అలాగే విత్తనం పడింది, వాగ్దానం ఇచ్చాడు, ఇచ్చినవాడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు. కాబట్టి ఆ వాగ్దానం విషయమై మనం ఎదురు చూడాలి. విశ్వాసంతో మనం ఎదురు చూడగలిగినప్పుడు అద్భుతాన్ని దేవుడు చేస్తాడండి. మరి ఈ సమయంలో ఎందరైతే ఒకవేళ బాధపడుతున్నారేమో, నాకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు కానీ అది నెరవేరట్లేదండి, మేము ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నామని ఒకవేళ బాధపడుతున్నారేమో, కృంగిపోతున్నారేమో, నిరాశతో ఎదురు చూస్తున్నారేమో, మీ జీవితాల్లో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. మీ ముఖాలపై దేవుడు చిరునవ్వును తీసుకురాబోతున్నాడు.
మీకు దేవుడు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. మీ జీవితాల్లో దేవుడు ఆశీర్వాదాన్ని కుమ్మరించబోతున్నాడు. రాబోయే దినాల్లో ఇది జరగబోతుంది. మీరు గొప్ప సాక్ష్యాన్ని కూడా చెబుతారు. మరి మనం చేయవలసింది, మనం ఓపికతో ఆ యొక్క వాగ్దాన నిమిత్తమే మనం ఎదురు చూడాలి. మరి ఒక మాట మనం చదువుకుందామండి. కీర్తనల గ్రంథం 27వ కీర్తన 14వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, కీర్తనల గ్రంథం 27వ,
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము,
యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము,
ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము.
యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండము. మరి ఎవరైతే వాగ్దాన నెరవేర్పు విషయం ఎదురు చూస్తున్నారో వారందరితోని ప్రభు చెప్తున్నాడు, ప్రభు కొరకు కనిపెట్టుకో. ఎలా కనిపెట్టుకోవాలి ప్రభువా? ధైర్యముతో నీ హృదయమును నిబ్బరముగా నుంచుకుని, ఎస్ ఇది జరుగుతుంది, నా దేవుడు చెప్పాడు, ఆయన చెప్పాడంటే చేస్తాడు అనే నమ్మకంతో ప్రభు కొరకు మీరు కనిపెట్టుకోండి. మరొక వాక్యం మనం చూసినట్లయితే విలాప వాక్యములు 3వ అధ్యాయము 25 మరియు 26 మనం చదువుకున్నట్లయితే, విలాప వాక్యములు 3వ అధ్యాయము 25 మరియు 26 వచనం మనం చదువుకుందామండి.
తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు.
లెమెంటేషన్స్. నన్ను ఆశ్రయించు వారి ఎడల,
తన్ను ఆశ్రయించు వారి ఎడల
తన్ను ఆశ్రయించు వారి ఎడల
యెహోవా దయాళుడు.
యెహోవా దయాళుడు,
తన్ను వెతుకు వారి ఎడల ఆయన
తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడు.
దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు
నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు
ఓపికతో కనిపెట్టుట మంచిది.
ఓపికతో కనిపెట్టుట మంచిది.
మంచిది.
మరి ఏ నరుడైతే ఆశ కలిగి యెహోవా అనుగ్రహించేటువంటి ఆ యొక్క రక్షణ కొరకు, వాగ్దానం కొరకు, ప్రామిస్ కొరకు ఓపికతో కనిపెడుతూ ఉంటాడో అది మంచిదండి. అది మంచిదని దేవుడు ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఎవరైతే మరి యెహోవా కొరకు ఎదురు చూస్తారో, ఎవరి కొరకండి?
యెహోవా కొరకు.
ఈ యొక్క లోక అధికారుల కొరకు కాదు, మన స్నేహితుల కొరకు, బంధువుల కొరకు కాదు, మిత్రుల కొరకు, పెద్ద మనుషుల కొరకు కాదు, యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారు నూతన బలము పొందుకుంటారు. పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. కాబట్టి మనకి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానాలు ఎన్నైనప్పటికీ అవి అవునన్నట్టుగానే ఉన్నాయి. ఆనాడు అబ్రహాముకు ఎలాగైతే దేవుడు వాగ్దానం ఇచ్చాడో అదే వాగ్దానాలు మనకు కూడా దేవుడు ఇచ్చాడు, ఇస్తూ ఉన్నాడు. Those are everlasting and eternal. అవి జరుగుతాయి, అవి తప్పక జరుగుతాయి. వాటి కొరకు మనం ఎదురు చూడాలి, ఓపికతో కనిపెట్టాలి. అది మంచిదని కూడా ప్రభు చెప్తున్నాడండి. కాబట్టి మరి అందరూ కూడా ఆలస్యం అవుతుందని కృంగిపోవద్దు, ఆలస్యం అవుతుందని నిరాశ చెందవద్దు. ఆ ఆలస్యం వెనకాల అద్భుతం ఉంది అనే సత్యాన్ని తెలుసుకోవాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని కోరుతూ ఈ నా మాటలు నేను ముగిస్తున్నానండి.
ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడైన మా తండ్రి, మా ప్రియ పరలోకపు ప్రభువ, మీ పరిశుద్ధ గల నామానికి లెక్కలేని స్తోత్రాలు తండ్రి. విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపచేయుటకు సహాయం అనుగ్రహించండి నాయన. మీ తలంపులు, మీ ఉద్దేశములు, మీ ఆలోచనలు మా తలంపుల వంటివి కావు, మా ఉద్దేశముల వంటివి కాదు, మా ఆలోచనల వంటివి కాదు నాయన. తండ్రి, మా పట్ల మీరు ఏ ఉద్దేశం అయితే కలిగి ఉన్నారో ప్రభువా, మాకు ఏ వాగ్దానం అయితే మీరు ఇచ్చారో నాయన, దాన్ని తప్పక నెరవేర్చు దేవుడో ప్రభువా. అవి జరుగుతాయి, అవి నెరవేరుతాయి అనే విశ్వాసంతో వాటి కొరకు ఓపికతో నిరీక్షించగలిగే, ఎదురు చూడగలిగేటువంటి విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ప్రభువా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకుంటారని మీ వాక్యం సెలవిస్తుంది నాయన. అలాంటి నూతన బలాన్ని మా అందరికీ మీరు దయచేయవలసిందిగా, ప్రతి ఒక్కరిని కాచి కాపాడి సంరక్షించవలసిందిగా, కాపాడవలసిందిగా తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.